విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మహాలయ పక్షాలు వచ్చాయి కాబట్టి పితృదోషములు ఏ రకంగా ఏర్పడతాయి వాటిని ఏ ఏ పనులు చేయడం ద్వారా అంటే మన జీవితంలో మనం చేసేటువంటి మన ప్రవర్తనలో అనుకోండి మన బంధువర్గంలో అనుకోండి అలాగే మనం చేసేటువంటి దానం అనుకోండి మనం వెళ్ళాల్సిన క్షేత్రాలనుకోండి ఇవన్నీ కూడా ఏమి చేస్తే మనకి ఆ పితృదోషం నుంచి బయటపడతాము అనేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి తెలుసుకుందాం లగ్నం తెలియని వారు రాశితో చూసుకోవచ్చు నో ప్రాబ్లం దాని ఇబ్బంది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏమండి మీరు లగ్నం అంటున్నారు మనం రాసి చూసుకోవాలి లగ్నం చేసుకోవాలని లగ్నం రెండు గంటలకు ఒకసారి మారిపోతుంది కాబట్టి ఇంకా షార్ప్గా మన మీద పనిచేస్తుంది రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒకే రాశి కాబట్టి దానికంటే లగ్నం బాగా పనిచేస్తుందని చెప్తుంటాను అంతకుమించి మరొకటి ఏమీ లేదు ఏమీ కన్ఫ్యూజ్ అవ్వకండి లగ్నం తెలిస్తే లగ్నం నుంచే చూసేసుకోండి లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి మనసే కదా మనకి కాబట్టి చూసుకోండి తప్పేమీ లేదు ముందుగా మేషము మేషం వారికి అసలు పితృదోషం అనేటువంటిది ఎలా ఏర్పడుతుంది ఎందులో గ్రహాలు ఉంటే పాపగ్రహాలు ఉంటే వాటికి మాం పితృదోషంగా తీసుకోవాలి ఏ గ్రహం ఉంటే మేషం వారికి పంచమ స్థానం రవి అవుతుంది సర్వసాధారణంగా పంచమం అనేటువంటిది ఏంటంటే వంశము వంశ అభివృద్ధి అందుకే పితృదోషం కనుక ఏర్పడితే ఏం చెప్తారు వంశాభివృద్ధి లేదండి ఇంట్లో వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి ఇంట్లో వాళ్ళకి సంతానం సరిగ్గా లేదండి బాధపడుతూ ఉంటారు అనాలోచితంగా ఉన్నారు ఇంట్లో వాళ్ళు ఇవన్నీ కూడా ఏంటంటే పితృదోషానికి సంబంధించినటువంటి అంశాలు ఇంట్లో వాళ్ళకి ఏదో భూత ప్రయోజక శాత సంబంధించిన బాధలు రావడము ఇవన్నీ కూడా పితృదోషానికి ఉండేటువంటి సంకేతాలు గుర్తుపెట్టుకోండి అయితే ఈ మేషము వారికి ముఖ్యంగా ఈ పితృదోష నివారణ కోసము మీరు చేయవలసింది ఏమిటి అంటే ఇక్కడ పంచమం అంటే మీ మేషం వారికి పంచమ స్థానం సింహరాశి అవుతుంది సర్వసాధారణంగానే ఎనీ లగ్న ఎనీ రాశి వారికి పంచమంలో గనక పాపగ్రహాలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అయితే ఈ సింహం వారికి మరింత ఎక్కువ ప్రభావం ఉంటుంది ఎందుకంటే సింహరాశికి అధిపతి రవి కదా రవి పాడైన రవి రాసులు పాడైన అది పితృదోషం కిందకి వెళుతుంది అలాగే మేషం వారికి ధనస్సు తొమ్మిదో స్థానం అవుతుంది పితృస్థానం తొమ్మిదో స్థానం కాబట్టి ధనస్సులో ఏ గ్రహాలు ఉన్నాయి అందులో ముఖ్యంగా శని కానీ రాహు కానీ ఏదైనా ఒక పాపగ్రహం కానీ ఉన్నప్పుడు సింహంలోని ధనస్సులోని గుర్తుపెట్టుకోవడం మీ లగ్నం నుంచి ఆ గ్రహాలకి సంబంధించిన దానము ఈ పితృపక్షంలో ఇవ్వాలి అర్థమైందండి అయితే సర్వసాధారణంగా మీరు దానం ఇవ్వవలసినవి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు పితృదోష సంబంధించినటువంటి పోవాలి అంటే పంచమ స్థానంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహ సంబంధించిన సర్వసాధారణంగా మీకు సింహరాజుని పాడు చేసేది శని రాహులు అవుతారు కాబట్టి నువ్వులు మినుములు దానంగా ఇస్తూ ఉండండి అవి ధనస్సు రాశిలో ఉన్న ఈ ఒక్కటి లేదంటే ధనుసు రాశిలో పలానా గ్రహం ఉంది ఆ గ్రహ సంబంధంగానే మాకు అవుతున్నాయి అన్నప్పుడు ధనుసు రాశిలో ఏ గ్రహం ఉంటే అంటే ఏ రాసుల్లో ఏ గ్రహం ఉంటే ఏమిటనేది కూడా నేను మీకు వివరిస్తాను క్లియర్గా అలాగే దీంతో పాటు మీరు అరసవల్లి లేదా దుర్గా ఆలయాలు చండీ ఆలయాలకు వెళ్తే కూడా పితృదోష నివారణ జరుగుతుంది దీంతో పాటు నిత్యము తర్పణములు వదలాలి ఎవరైనా కూడా అలా చేసినట్లయితే ఖచ్చితంగా పితృదోష నివారణ అనేటువంటిది కూడా జరుగుతుంది అయితే ఇక్కడ పంచమ స్థానము భాగ్యస్థానము పితృదోషాలకి కారకము అదేవిధంగా రవి గనక పాడైతే అని చెప్పి చెప్పుకున్నాం రవి పాడైనా ఒకటి పంచమస్థానం పాడైనా పంచమాధిపతి పాడైనా భాగ్యస్థానం పాడైన భాగ్యాధిపతి పాడైన అది పితృదోషం కిందకి వస్తుంది అయితే ఈ పితృదోషాల వల్ల మనకు కలిగేటువంటి ఎఫెక్ట్ ఏమిటి అంటే మనకి నెగిటివ్ ఎనర్జీ తొందరగా కనెక్ట్ అవుతాయి ఒక పట్టాన పోవు అదే పితృదేవతల అనుగ్రహం ఉందనుకోండి అవి ఖచ్చితంగా తొలగిపోతాయి మరి ఇక్కడ పితృదేవత అనుగ్రహం కలగడానికి అసలు మనం నిత్యం చేయవలసినటువంటి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే నిత్య తర్పణాలు అంటారు అంటే పితృదేవతలకని ఋషులకని దేవతలకని మనం తర్పణాలు వదులుతూ ఉండాలి ఆ యొక్క అలవాటు ఉన్నటువంటి వారు అవి తెలుసుకొని చేసేటువంటి వారు ఖచ్చితంగా చేయాలి తెలిసి చేయకపోతే మరింత దోషమది తెలీదు పాపం అది వేరు అది ఇంకో రకంగా అది మారి ఇంకో రకమైనటువంటి ఫలితాల్లో తీసుకెళ్తూ ఉంటుంది అంటే వారు చేసేటువంటి కొన్ని కొన్ని ధార్మికమైన పనుల వల్ల కూడా రిజల్ట్ వచ్చేస్తుంటుంది ఇవి ముఖ్యంగా చేయాలి రెండవది అమావాస్య అదేవిధంగా ఇటువంటి పితృపక్షములు అంటారు ఇప్పుడు మనకు పదిహేను రోజులు ఉంటాయి ఈ పితృపక్షాల సమయంలో కూడా మీరు చక్కగా పితృదేవతల కోసమని స్వయంపాకం ఇవ్వడము అంటే స్వయంపాకం అంటే ఏమిటి అని చాలామందికి సందేహం కలుగుతుంది బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు మూడు రకాలు ఇవ్వచ్చు పర్లేదు కూరగాయలు ఉప్పు పప్పు అదేవిధంగా మిరపకాయలు అదే అలాగే రెండు మూడు రకాల పప్పులు కూడా ఇవ్వచ్చు ఎటువంటి సందేహం లేదు ఆ రకంగా చేయవచ్చు అలాగే మీకు ఏదైనా పాపగ్రహం బాగా పీడింపబడుతున్న గ్రహాలు రెండు మూడు ఉంటాయి ఒక్కోసారి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నానికి పాప అవుతారు లేదా ఈ గ్రహాల చేత పీడింపబడుతూ పంచమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ అంటే లగ్నం నుంచి ఐదవ స్థానంలో కానీ తొమ్మిదవ స్థానంలో కానీ ఏదైనా పాపగ్రహం ఉంటే కూడా అది కూడా పితృదేవతా సంబంధంగా వస్తుంది అయితే అది ఏ ఏ గ్రహాలకి ఎలా వస్తుందో కూడా చెప్తారు రవి పాడైపోయి ఉన్నాడు పంచమంలో ఉదాహరణకి ఎవరికి అవుతాడు మిథున లగ్నానికి పంచమంలో రవి పాడవుతాడు అలాంటప్పుడు స్థానం కాబట్టి అలాంటి వారికి సంతానం విషయంలో స్ట్రెస్సు సంతానం మీద మిస్క్యారేజ్ అవ్వడం ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటుంది తండ్రి మూలంగా ఇస్తూ ఉంటుంది కాబట్టి రవి కనుక పాడైనట్లయితే పంచమంలో కానీ భాగ్యంలో కానీ అప్పుడు గోధుమలు ఇస్తూ ఉండాలి ఇలాంటి మా పితృపక్షాల్లోని అమావాస్యల్లోని స్వయం పాకంతో పాటు గుర్తుపెట్టుకోండి అలాగే చంద్రుడు పాడైతే బియ్యం ఇస్తూ ఉండాలి చంద్రుడు నీచంలో ఉన్నాడు చంద్రుడు పాపగ్రహంతో కలిసి పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉంటాయి కుజుడు కనుక పాడయ్యాడు ఇది కుజదోషం అనేది కాదు గుర్తుపెట్టుకోండి పితృదేవత సంబంధించినటువంటిది ఎలా వస్తుందంటే గోడ ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదో ఒక యాక్సిడెంట్స్ రూపంలో మనం వెనకబడిపోవడం ఇలాంటివి ఇస్తూ ఉంటుంది కుజుడు పాడైతే అందుకని కందులు ఇస్తూ ఉండాలి గురువు పాడయ్యాడు గురుదోషం వేరేగా ఉన్నప్పటికీ అది పితృస్థానాల్లో అయినప్పుడు ఏమవుతుంటుందంటే పర్టికులర్గా ఆ యొక్క శనగలు అంటారు శనగలు మరియు పసుపు రంగు వస్త్రము శుక్రుడు పాడేయడానికి ఉదాహరణకి మీ యొక్క జన్మజాతకంలో మరి ఎలా ఇస్తుందండి పితృదోషం శుక్రుడు శ్రీకారకుడు కదా అంటే వివాహం అవ్వకుండా చేసేటువంటి దాంట్లో దాని యొక్క పాత్ర ఉంటుంది శుక్రుడు అవ్వడం వల్ల మరి శనైతే వీళ్ళకి అనేకమైనటువంటి బాధలు ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళట్లేదు ఎందుకు అంటే శని ద్వారా వస్తూ ఉంటుంది వాళ్ళు మీరు మీరు వాటి మీద అంటే పితృ సంబంధించిన కార్యక్రమాలు ఉంటాయి కదా వాటి మీద అశ్రద్ధ ఉండడం అవి ఏం చేస్తామోలే అవన్నీ ఎవరు చూసి వచ్చారులే మనిషి పుట్టాడు అయిపోయింది ఇక మళ్ళీ వాళ్ళ పితృదేవతలు ఏమిటి అనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఒక కలిపురుషుని మనలో ప్రవేశపెట్టి అలాంటి ఆలోచనలు ఇస్తూ ఉంటాడు ఇక రాహు అనుకోండి మినుములు దానంగా ఇస్తుండాలి అయితే నువ్వులు దానంగా ఇస్తూ ఉండాలి అలాగే కేతు అయితే ఉలవలు దానంగా ఇస్తూ ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ పితృదేవతలు అనేటువంటిది ఒక వ్యవస్థ ఉంది ఆ యొక్క వ్యవస్థ ఎంత శ్రద్ధగా మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంత చక్కగా చేస్తారో దేవతలు మనల్ని ఎలా కాపాడుతారో పితృదేవతలు కూడా అంతే కాపాడతారండి మన ఇంటికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చూసుకునేది వారు కాబట్టి ఇంట్లో కూడా ఆ యొక్క పటాన్ని నైరుతికి రెండు భాగాలు చేయండి నైరుత ఎడంవైపు కుడివైపు నైరుతి వైపు చూస్తూ ఆ కుడివైపు ఉండేటువంటి నైరుతి భాగంలో ఫోటో పెట్టాలి అంటే ఒక ప్లానింగ్ తీసుకొని బ్రహ్మస్థానం నుంచి ఆ రకంగా చేయండి అయితే చాలామంది కనిపించవచ్చు ఏమండి మనం ఇండియాలో అంటే పితృదేవతలు పితృతర్పణాలు అవన్నీ చేస్తున్నాం మరి వేరే వేరే కంట్రీస్లో కూడా ఇవి ఇవేమీ వాళ్ళకి తెలియదు కదా మరి వాళ్ళకి ఎలాగ పెళ్ళిళ్ళు అవుతున్నాయి వాళ్ళకి ఎలాగ సంతానం కలుగుతున్నారని సందేహం కలగవచ్చు శాస్త్రం మనకి భగవంతుడు ఎలా క్రియేట్ చేశారంటే నీ ధర్మాన్ని బట్టి కూడా నీకు అందిస్తూ ఉంటాడు పూర్వజన్మ కర్మని బట్టి అందిస్తూ ఉంటాడు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరికో పాపం ఒక జీవికి అన్నం లేదు పెట్టాడు లేకపోతే ఒక మనిషికి ఇబ్బంది పడుతున్నాడు వాడు ఏదో సహాయపడ్డాడు ధార్మికంగా ఎక్స్పెక్ట్ చేసి కాదు అర్థం చేసుకోండి ఎక్స్పెక్ట్ చేసి కాకుండా అయ్యో అని చెప్పి కరుణతో ఇది చేశాడు అది కూడా పితృదేవతా కార్యక్రమాల్లో ఎందుకంటే శాస్త్రంలో మీరు కనుక ఎండాకాలం వస్తుంది అనుకోండి ఎండాకాలము మీరు చలివేంద్రాలు నిర్మించండి ఆ చలివేంద్రములో ఎవరెవరైతే వచ్చి దాహం తీర్చుకుంటారో అది కూడా పితృదోషాలు తొలగిస్తుందని అలా అలాగే ఏమీ లేవు మన దగ్గర రూపాయి కూడా లేదు పితృదర్పణాలు చేయాలి అసలు రూపాయి కూడా లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం అప్పుడు శాస్త్రంలో ఏం చెప్తారంటే ఒక చెట్టుని ఒక ముళ్ళున్న చెట్టుని కావలించుకొని అంటే అది మిమ్మల్ని కావాలని చేయమని కాదు ఉదాహరణ చెప్తున్నాను ఆయన మీకు అయ్యో నేను ఏమీ చేయలేకపోతున్నానని నీరు కార్చినా కూడా పితృదేవతలు అనుగ్రహిస్తారట అయ్యో ఏం చేయలేకపోతున్నా బాధపడుతున్నాడు కాదు నేను మీకు అనుగ్రహిస్తామని ఆ రకంగా ఏంటంటే చేయగలిగే శక్తి ఉన్నప్పుడు కాజు నేను ఊళ్ళో ఐదు పది రూపాయలు పెడితే వస్తుంది ఇలా వదలండి కనీసం పితృదేవతల కోసం ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చి తీరుతుంది తద్వారా మీరు ఉద్ధరింపబడతారు మీ వంశం కూడా ఉద్ధరింపబడుతుంది శ్రీమాత్రమ